తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to our YouTube channel BVG updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఎట్టకేలకు కొత్త పెన్షన్ డబ్బులు ₹4016, ₹6016 కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేసి భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరికైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు విడుదల చేసినప్పటికీ ఎవరికైతే డబ్బులు ఇంకనైతే జమ కాలేదో వారందరి బ్యాంక్ ఖాతాలలో తిరిగి పెన్షన్ డబ్బులను రేపు చివరి తేదీగా ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తెలంగాణలో గత 2 సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిన విషయం తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు జరగబోతున్నటువంటి ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు గత 2 సంవత్సరాలకు ముందు మేము అధికారంలోకి వస్తే వచ్చిన వెంట నుంచే 100 రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇక తీరా ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడి అధికారం చేపట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే ఇప్పటివరకు అయితే రిలీజ్ చేయలేకపోయింది. ఇక దీనిపైన చాలామంది పెన్షన్ లబ్ధిదారులు, అదేవిధంగా మహిళలు, ప్రజలు మన ప్రభుత్వం పైన మనకైతే ఆందోళనకరంగా అదేవిధంగా మనకైతే చెందడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ని విడుదల చేస్తూ అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే ప్రకటించింది. ఇక ఈ వీడియోలో వచ్చి ఎవరికైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఇంకానైతే జమ కాలేదో వారికి రేపు ఏ ఏ జిల్లాలలో ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి రెండు కొత్త పథకాలను రిలీజ్ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని ఇప్పటి వరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లైన్ అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, HIV, AIDS, వికలాంగులు వంటి అనేక రకమైన 11 రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లు ₹4016, ₹6016 కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే గత 2 సంవత్సరాల నుంచి ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారి వారి బ్యాంక్ ఖాతాలలో ఈ ₹4016, ₹6016 అంటే ఇప్పటి వరకు 2000 రూపాయలు తీసుకున్నటువంటి వారికి 4016 రూపాయలు, 4016 రూపాయలు పెన్షన్ డబ్బులు తీసుకున్నటువంటి వారందరికీ 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి లేదంటే డిసెంబర్ నెల మొదటి వారం నుంచి 2025 మోయక ముందే 2 నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేసి ఈ రెండు కొత్త పథకాలను అయితే పంపిణీ చేసేందుకు, డబ్బులను విడుదల చేసేందుకు భారీ ఎత్తున కసరత్తులు అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను విడుదల చేసినప్పటికీ ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ ఆ తిరిగి ఆ జమ కానటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను వారి వారి బ్యాంక్ ఖాతాలలో జమ చేయబోతున్నట్లు కీలకమైన సమాచారం అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఎట్టకేలకు రేపు ఎవరికైతే ఆ పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో అన్ని జిల్లాలలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు 2016 రూపాయలు, 4016 రూపాయల పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.